జగన్ హయాంలో chandrababu మీద, లోకేష్ మీద, TDP మీద వల్లభనేని వంశీ చేసిన అనుచిత వ్యాఖ్యలు తెలుగు రాష్ట్రాల్లో అందరికీ ఆగ్రహం తెప్పించాయి. తనకు రాజకీయ భిక్ష పెట్టిన పార్టీ ఆఫీసును తగలబెట్టి అధినేతని నానా మాటలు అంటూ రాజకీయ పబ్బం గడుపుకున్న వంశీని ఎప్పుడు అరెస్ట్ చేస్తారని జనమంతా వెయ్యి కళ్ళతో ఎదురు చూశారు. కానీ TDP ఆఫీస్పై దాడి కేసులో కాకుండా ఆ దాడి గురించి ఫిర్యాదు చేసిన సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో అరెస్ట్ చేసినప్పుడు ఆంధ్ర రాష్ట్రం అంతా సంబరాలు చేసుకున్నారు. గన్నవరాన్ని తన అడ్డాగా చేసుకుని అధికారం అండతో అనుచిత వ్యాఖ్యలు చేశారు. అడ్డగోలు దౌర్జన్యాలు, కిడ్నాప్లు, బెదిరింపులకు పాల్పడిన వల్లభనేని వంశీని తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అక్రమ కేసులు పెట్టి వేధిస్తున్నట్టు వంశీ సతీమణి పంకజాక్షిని ముందు పెట్టి వైసీపీ నేతలు చేస్తున్న నీచ రాజకీయాలు అసహ్యాన్ని కలిగిస్తున్నాయి. ఎన్నో కేసుల్లో ఆరోపణలున్నా బెయిల్ కోసం కోర్టుల చుట్టూ తిరిగిన మాజీ మంత్రి పేర్ని నాని, ఎమ్మెల్సీ తలశిల రఘురాం తామేదో పద్ధతిలో ఉన్నట్టుగా వంశీ భార్యను వెంటేసుకుని వెళ్లి మరీ గవర్నర్కు ఫిర్యాదు చేయటం పైన జనం మండిపడుతున్నారు. TDP ఆఫీస్ని తగలబెట్టిన ఫిర్యాదుదారుణ్ణి కిడ్నాప్ చేసి బెదిరించినప్పుడు వంశీకి బెయిల్ కూడా రాకపోవడంతో వైసీపీ నేతలు ఫ్రస్ట్రేషన్ ఎక్కువైనట్టుంది. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వంశీపైన అక్రమ కేసులు పెట్టి వేధిస్తుందంటూ గవర్నర్కి ఫిర్యాదు చేయాలనుకుంటే వైసీపీ నేతలు వెళ్ళి ఆ పని చేయొచ్చు. కానీ ఆ పని చేయకుండా పంకజాక్షిని ముందు పెట్టి తమ చౌకబారు రాజకీయం చేయడాన్ని జనం జీర్ణించుకోలేకపోతున్నారు. గన్నవరంలో భూ ఆక్రమణలు, మట్టిదండ, కిడ్నాపులు, బెదిరింపులు, దౌర్జన్యాలు ఇలా వంశీ దారుణాలకైతే అంతే లేదు. వంశీ పాపాల గురించి ఎవరిని అడిగినా కథలు కథలుగా చెప్తారు. వంశీ భార్యను తమ స్వార్థ రాజకీయం కోసం రోడ్డు మీదకి లాగడం ఏంటి, ఇదే రాజకీయం అంటూ జనం ప్రశ్నిస్తున్నారు.